ఈ మధ్యకాలంలో ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి జుట్టు అనేది తెల్లబడిపోతూ ఉంటుంది. ఎవరికి తెలియని సీక్రెట్ ఏంటంటే, ఈ ఫుడ్స్ మీరు తిన్నారంటే మీ జుట్టు జీవితాంతం తెల్లబడకుండా ఉంటుంది. అవేంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మీరు కూడా చిన్న వయసులోనే జుట్టు తెల్ల రంగులోకి మారడం వల్ల ఇబ్బంది పడుతున్నారా? దాన్ని దాచడానికి మీ జుట్టుకు రంగు వేస్తుంటారు. అయితే దీని వెనుకున్న కారణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. జుట్టు మెరిసిపోవడం మన జీవనశైలి, అప్పుడు ఆహారపు అలవాట్లు, అలాగే శరీరంలో అనేక పోషకాలు లోపాన్ని సూచిస్తుంది. వాస్తవానికి మీ జుట్టు కుదుల్లో మెలనిన్ ఉత్పత్తి తగ్గడం ప్రారంభించినప్పుడు జుట్టు తెల్లగా లేదా తెల్ల రంగులోకి మారుతూ ఉంటుంది. అలానే నిపుణుల అభిప్రాయం ప్రకారం జుట్టు నెరిసిపోవడానికి విటమిన్ బి ట్వెల్వ్ లోపం కారణం కావచ్చని చాలామంది చెప్తూ ఉంటారు. శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ లోపిస్తే మెలనిన్ ఉత్పత్తి తగ్గిపోయి జుట్టు తెల్లబడుతుంది. ఇది మీ శరీరం స్వయంగా తయారు చేసుకోలేని విటమిన్ బి ట్వెల్వ్ అని తెలుసుకోవాలి. విటమిన్ బి ట్వెల్వ్ లోపాన్ని అధిగమించడానికి మీరు కొన్ని రకాల ఆహారాలపై ఆధారపడాలి. మీ శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉంటే మొదట మీరు మీ ఆహారంలో అటువంటి ఆహారాన్ని చేర్చుకోవాలి. ఇందులో విటమిన్ బి ట్వెల్వ్ సమృద్ధిగా ఉంటుంది. విటమిన్ బి ట్వెల్వ్ లోపాన్ని అధిగమించడానికి సీడ్స్, ధాన్యాలు, గుడ్లు, పాలు, పాల ఉత్పత్తులు, మాంసం, చేపలను ఆహారంలో చేర్చవచ్చు. తెల్ల జుట్టును వదిలించుకోవడానికి కొన్ని హోమ్ రెమెడీస్ కూడా ప్రయత్నించవచ్చు. కొబ్బరి నూనెలో నిమ్మరసం పిండుకుని ఈ నూనెతో తలకు మసాజ్ చేయడం వల్ల తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. If you like these videos, please don't forget to subscribe. Thank you.